హాయ్ అండి, welcome back to Surekha world. ఇవాళ వీడియో స్పెషల్ వచ్చేసి కొత్తిమీర ఫ్రై అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్గా మనము అన్ని వంటల్లో కూడా కొత్తిమీరని వాడుతూ ఉంటాం కదా, చాలా వరకు తక్కువగా వాడుతూ ఉంటారు. సో కొత్తిమీరని ఎక్కువగా వాడడం వల్ల ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు మనం పొందవచ్చు అనమాట. కొత్తిమీరను టేస్ట్ కోసం, ఫ్లేవర్ కోసం వాడుతుంటాం కదా. సో అలా కాకుండా ఎక్కువ క్వాంటిటీలో మనం వాడినట్లయితే మన హెల్త్కి చాలా మంచిదండి. మీరు ఎప్పుడైనా కొత్తిమీర అవైలబుల్గా ఉన్నప్పుడు ఇట్లా ఒక్కసారి కొత్తిమీర ఫ్రైని ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీ మెథడ్లో చాలా టేస్టీగా ఉండి కొత్తిమీర ఫ్రైని ఎలా చేయాలో చూపించేస్తాను పదండి. దీనికోసం ముందుగా నేను ఒక కట్ట కొత్తిమీరని తీసుకున్నానండి. దీనికి కాడ అనేది కొద్దిగా కట్ చేసేయాలండి. ఎందుకంటే మనం మార్కెట్లో తీసుకున్నప్పుడు వేర్లతో సహా ఇస్తారు కదా, సో ఆ వేర్లు ఒకటి తీసేయాలన్నమాట. తర్వాత కాడ కూడా కొద్దిగా తీసేయాలి, అంతేగాని ఓన్లీ ఆకులతోటి చేయకూడదని. కాడలు కూడా చాలా మంచివి హెల్త్కి. సో ఓన్లీ ఆకులతోటి చేస్తే మనకి ఎక్కువ క్వాంటిటీ కూడా అస్సలు అవ్వదండి. సో కాడతోటి వేస్తేనే చాలా టేస్ట్ ఉంటుంది. సో నేను ఒకసారి కడిగిన తర్వాత ఇలా ఒక క్లాత్ పైన ఆరబెట్టేసానండి. కంప్లీట్గా వాటర్ పోయితేనే మనకి ఫ్రై అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, లేకుంటే ముద్ద ముద్దగా వచ్చేస్తుంది. ఇలా ఒక క్లాత్ మీద, కాటన్ క్లాత్ మీద పెట్టేసి నేను వాటర్ అంతా పోయేలాగా ఇలా చేస్తున్నాను అనమాట. ఇలా అంతా అయిపోయిన తర్వాత కట్ చేసి రెడీగా ఉంచుకోవాలి. దీనికోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టేసి అందులో ఒక 2 to 3 tablespoons oil add చేయాలండి. ఆయిల్ ఎక్కువ కూడా అవసరం ఉండదు, చాలా తక్కువతోనే సరిపోతుంది. ఒక 2 స్పూన్స్ నేను ఆయిల్ యాడ్ చేశాను. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత పోపు దినుసులు యాడ్ చేయాలండి. కొద్దిగా ఆవాలు, అలాగే కొద్దిగా జీలకర్రను కూడా యాడ్ చేశానండి. జీలకర్ర కాస్త చిటపటమంటున్నప్పుడు ఒక స్పూను శనగపప్పును కూడా యాడ్ చేశాను. అలాగే శనగపప్పు కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత 2 స్పూన్స్ దాకా నేను మినపప్పుని యాడ్ చేశానండి. మినపప్పు ఎక్కువ తీసుకుంటేనే మనకు ఈ కొత్తిమీర ఫ్రై అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. నాకైతే ఇలా చేస్తే చాలా ఇష్టం అండి. సో నేను అందుకనేసి మినపప్పుని ఎక్కువగా వాడతానమాట. సో ఇలా చేయడం వల్ల టేస్ట్ అయితే ఫ్రై చాలా చాలా బాగుంటుందండి. సో ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత, ఇలా రెడ్డిష్గా వచ్చిన తర్వాత మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేయాలండి. ఆనియన్స్ కూడా కాస్త ఎక్కువగా తీసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగొస్తుంది. ఇలా ఆనియన్స్ యాడ్ చేసిన తర్వాత మంటను మీడియంలో పెట్టేసి మంచిగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ కలర్ రావడం వల్ల టేస్ట్ అనేది ఈ ఫ్రైకి ఎన్హాన్స్ అవుతుంది. సో ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా పసుపుని యాడ్ చేశానండి. పసుపుని యాడ్ చేసి అంతటిని ఒకసారి కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆనియన్స్ని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. నార్మల్గా ఏ రెసిపీకైనా ఆనియన్స్ మంచిగా ఫ్రై అవుతేనే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు దీనికి ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని ఇందులో యాడ్ చేయాలన్నమాట. ఇలా సన్న సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా చేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది, మనకి పొడి పొడిగా కూడా వస్తుందన్నమాట. అదే ఎక్కువగా కట్ చేయకుండా డైరెక్ట్ వేసినట్లయితే ముద్దగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో అందుకనేసి నేను ఇలా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో కొత్తిమీరని ఓన్లీ టేస్ట్ అలాగే ఫ్లేవర్ కోసం కాకుండా ఇలా ఫ్రై చేసి అప్పుడప్పుడు తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో ఎన్నో రకాల యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల మన బాడీకి కావాల్సిన రెసిస్టెంట్ పవర్ని పెంచుతుంది. అలాగే బీపీని కూడా చాలా వరకు కంట్రోల్ చేస్తుంది. ఇలా కొత్తిమీరని అంతటిని యాడ్ చేయాలన్నమాట. యాడ్ చేసి కలుపుకుంటూ దీన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎక్కువ టైం తీసుకోదండి, చాలా ఫాస్ట్గానే మగ్గిపోతుందన్నమాట. చూడ్డానికి కొత్తిమీర క్వాంటిటీ ఎక్కువగా ఉన్నట్లు అనిపిస్తుంది, బట్ ఇది ఫ్రై అయ్యేసరికి చాలా చాలా తగ్గిపోతుందండి, చాలా కొద్దిగా అవుతుందన్నమాట. మనకి ఈ కొత్తిమీర అయితే వింటర్ సీజన్లోనే చాలా తక్కువ కాస్ట్ ఉంటుందండి. అదే సమ్మర్కి వచ్చేసరికి కాస్త కాస్ట్ ఎక్కువగానే అవుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేశాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కంపల్సరీ షేర్ చేయండి. చూడండి, ఒక 2 మినిట్స్ తర్వాత చూస్తే ఇలా వచ్చేసిందండి. సో క్వాంటిటీ అయితే చాలా తగ్గిపోయింది కదా. సో ఇప్పుడు మనకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా యాడ్ చేసి అంతటిని ఒకసారి కలుపుకోవాలి. నార్మల్గా ఏ ఆకుకూరలు ఫ్రై చేసినా కూడా సాల్ట్ అనేది చాలా తక్కువగానే పడుతుందన్నమాట, సరిపోతుంది కూడా, ఎక్కువ అవసరం ఉండదు. సో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, క్వాంటిటీ అయితే ఇంకా తగ్గిపోయింది కదా. కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేయాలి, అలాగే కొద్దిగా ధనియా పౌడర్ని యాడ్ చేయాలండి. ఎక్కువ మసాలా అయితే అస్సలు అవసరం ఉండదన్నమాట. చాలా తక్కువ మసాలాతోటి ఎంతో టేస్టీగా చేసుకోవచ్చు. సో ఇలా ధనియా పౌడర్ని యాడ్ చేసిన తర్వాత అంతటినీ ఒకసారి మిక్స్ చేసుకోవాలన్నమాట. కొద్దిగా ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసిన తర్వాత దీనికి లాస్ట్లో పుట్నాల పొడిని యాడ్ చేయాలండి. ఈ ఒక్క పుట్నాల పొడితోనే కొత్తిమీర ఫ్రైకి మంచి టేస్ట్ వస్తుందండి. నార్మల్గా పుట్నాల పొడి అందరికీ తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళ కోసం కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్అవుట్ చేయండి. సో ఇంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకుని కొత్తిమీర ఫ్రై రెడీ అయిపోయింది. దీన్ని సైడ్ డిష్గా కూడా తీసుకోవచ్చండి. అలాగే రోటీ చపాతీలో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేశాక మీ ఫీడ్బ్యాక్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంతేనండి, ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో గుమగుమలాడే టేస్టీ అండ్ హెల్తీ కొత్తిమీర ఫ్రై రెడీ. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్లో వస్తాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి simple and tasty quick recipes కోసం నా ఛానల్ని ఫాలో అయిపోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye bye, thank you.